ఈ మధ్య హాట్స్టార్లో రిలీజ్ అయిన మలయాళ మూవీ గర్ర. ఈ మూవీ ఏంటా గర్ర అని పెట్టాడు మూవీ పేరు, ఎలా ఉంది అన్న చెత్త సినిమా ఏమో అనుకున్నాను. కానీ ఏంటో లయన్ తమ్నేల్ ఉంది, వెనకాల ఇద్దరు యాక్టర్స్ నుంచున్నారు, ఏంటా అని ఇంట్రెస్టింగ్ అనిపించి చూస్తుంటే స్టోరీ విషయానికి వస్తే సినిమా స్టార్టింగ్లో హీరో హీరోయిన్ ఒక రెస్టారెంట్లో కూర్చొని ఒక ఆర్గ్యుమెంట్ నడుస్తూ ఉంటుంది. ఇద్దరు ప్రేమలో ఉంటారు. హీరో ఏమో జాబ్ ఉండదు, హీరోయిన్ వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒక మినిస్టరు. అయితే ఎప్పుడు మన ప్రేమ గురించి మా నాన్నకు చెప్తాము, నీకంత ధైర్యం లేదు, నువ్వు ధైర్యవంతుడు కాదు, నువ్వు దేనికి పనికిరావు, ఇలాంటి మాటలు అనేసి హీరోయిన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సీన్లో హీరో తన ఫ్రెండ్ తోటి ఒక బార్లో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. బాగా పెద్ద మొత్తం బిస్కీ బాటిల్ అంతా తాగేస్తాడు. బాగా కోపం వస్తుంది. ఆ తర్వాత నేను ధైర్యవంతుడిని కానంటదా, నేను ధైర్యవంతుడిని కానంటదా, చూడు నేను ఏం చేస్తాను అని అంటూ ఉంటాడు. అలా అయిపోయిన తర్వాత వాళ్ళు ఈ ఫ్రెండ్తో కలిపి ఇద్దరు ఒక జూ పార్క్కి వెళ్తారు. ఆ జూ పార్క్లో ఫ్రెండ్ ఒక టికెట్ తీసుకొస్తాను అని చెప్పి వెళ్తే ఇతను హీరో లయన్ ఇది ఎక్కడైతే ఉంటుందో ఆ కేజ్ కూడా కాదేమంటారు, ఎన్క్లోజర్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ లయన్ని బయటికి రా బయటికి రా అంటూ ఉంటాడు. అతన్ని చూసి అక్కడ ఉన్న మొత్తం ఆ జనాలు, అక్కడ ఎంప్లాయీస్, స్టాఫ్ అందరు అలర్ట్ అవుతారు. ఇతను ఎవరో ఒక లయన్ కేజ్లోకి ఎంటర్ అయిపోయాడు, అతన్ని రక్షించండి అంటూ. వెంటనే అక్కడున్న పోలీస్ అలర్ట్ అవుతారు. కానీ అతన్ని రక్షించడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర ఉండదు. సరే అని ఫైర్ పోలీస్ని కాల్ చేస్తారు. వాళ్ళు వాటర్ క్యాన్స్ అంతా తీసుకొస్తూ ఉంటారు. ఇప్పుడు లయన్ ఇతన్ని తినకుండా ఉండాలంటే ఆ లయన్ని ట్రాంక్విలైజర్ తోటి షూట్ చేయాలి, అంటే ఒక మత్తు ఇంజెక్షన్ తోటి షూట్ చేయాలి. సో ఆ షూట్ చేసే ఇంజెక్షను లేదు, మత్తు ఇంజెక్షను లేదు, షూట్ చేయడానికి కావాల్సిన డాక్టర్ అవైలబుల్ లేడు. సో అతన్ని పిలుస్తూ ఉంటారు. ఈలోపు ఇదంతా లైవ్ కవరేజ్కి టీవీ వాళ్ళు అక్కడికి వచ్చేసి లైవ్ కవరేజ్ ఇస్తూ ఉంటారు. ఆ లైవ్ కవరేజ్లో హీరో ఫ్రెండ్ అయినటువంటి వాడు అలా టీవీ రిపోర్టర్స్కి నేను అతని ఫ్రెండ్ని, ఇట్లా ఇట్లా జరిగింది, అతను లోపలికి వెళ్ళిపోయాడు, రక్షించండి అని ఇంటర్వ్యూ ఇస్తాడు. సో ఇదంతా లైవ్లో చూస్తున్న హీరోయిన్ ఏమైందా అని అక్కడికి బయలుదేరుతుంది. ఇది ఒక పార్ట్. ప్యారలల్గా ఇంకో స్టోరీ ఏంటంటే హరిదాస్ అనే అతను వాళ్ళ అతనికి హరిదాస్ అనే అతను జూలో ఎంప్లాయీ. అతను పులులకి, లయన్స్కి వీటికి మటన్ వేస్తూ ఉండటం వాళ్ళ పని అనమాట. అయితే ఆ మటన్ వేయకుండా 4 కిలోస్ ఇస్తే 2 కిలోస్ దొబ్బేసి 2 కిలోసే ఇస్తున్నారు అని ఒక కంప్లైంట్ వాళ్ళ మీద ఉంటుంది. సో ఇతను అదే రోజు అక్కడికి వెళ్తాడు జూకి. వాళ్ళ బావమర్దికి, వైఫ్ వాళ్ళ బ్రదర్కి ఒక పెళ్లి చూపులు ఉంటాయి ఆ రోజు. సో హాఫ్ డే లీవ్ తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో ఈ ఇన్సిడెంట్ అయిందని చెప్పి అతన్ని పిలిచి నువ్వు చూడు ఏదో ఒకటి చెయ్యి అంటే అతను ఒక నిచ్చెన వేసుకొని లోపలికి వెళ్ళి అతన్ని హీరోని అక్కడి నుంచి లాక్కొని వెళ్ళి, ఇదిగో ఈ నిచ్చెన ఎక్కేసి మనం పైకి వెళ్ళిపోదాం, అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు అని లాగుతాడు. హీరో బాగా ఇంటాక్సికేట్ అయిపోయి ఉంటాడు, డ్రింక్ చేసి ఉంటాడు, మత్తులో ఏం చేసేది అర్థం కాదు. అతను పిలుస్తున్నా కూడా రాడు. సో అతనేమో ఎక్కేసి హరిదాస్ పైకి వెళ్ళిపోతాడు. ఇతనేమో చాలా టైం తర్వాత నిచ్చెన ఎక్కుదామని ట్రై చేస్తుంటే ఆ నిచ్చెన మెట్లన్నీ విరిగిపోయి ఆ నిచ్చెన పాడైపోతుంది. సో హీరో బయటికి రాలేకపోతాడు. సో మళ్ళీ ఇతన్ని కాపాడదామని చెప్పి హరిదాస్ అనే అతను మళ్ళీ లోపలికి వస్తాడు. అతన్ని ఒక పక్క లాగుతూ ఉంటాడు, జనాలందరూ చూస్తూ ఉంటారు, మిలిటరీ వాళ్ళు వస్తారు. మిలిటరీ వాళ్ళు కాక ఫైర్ ఎక్స్టింగ్విషర్ చేసే వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ ఫైర్ పైప్ ఏదైతే ఉంటుందో వాటర్ పైప్, అది లోపల వరకు రాదు. సో ఆ కమాన్ కొట్టేయాలి అని చెప్తే ఆ కొట్టేసే పనులు చేస్తూ ఉంటారు. ఈలోపు ఈ హరిదాస్ అనే అతని ఫ్యామిలీ మెంబర్స్ బయలుదేరిపోతారు. వాళ్ళకి ఈ టీవీలో లైవ్ కవరేజ్ గురించి హరిదాస్ ఎట్లా అయితే ఆ లయన్ నుంచి కాపాడుతున్నాడు అనే విషయం వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్తారు. సో హరిదాస్ ఫ్యామిలీ కూడా జూ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ మొత్తం నడుస్తూ ఉంటే లాస్ట్కి ఎట్లానో ఒక డాక్టర్ని పట్టుకొని ఆ డాక్టర్కి ఒక గన్ ఇచ్చి ఆ మెడిసిన్ ఏదో తీసుకొని వచ్చి ట్రాంక్విలైజర్తో షూట్ చేస్తారు ఆ లయన్ని. కానీ అది మిస్ఫైర్ అయ్యి హీరోకే వెళ్ళి ఆ ఇంజక్షన్ తగులుతుంది. సో అతను మళ్ళీ మత్తులోకి వెళ్ళిపోతాడు. ఇలా ఇదంతా జరుగుతూ ఉండగా అతను కింద పడిపోతాడు. అతన్ని లేపుకొని హరిదాస్ తీసుకొస్తూ ఉంటాడు. లయను ఇలా అంతా జరిగేసరికి లయను అలర్ట్ అయిపోయి వీళ్ళ మీ ఇద్దరి మీదకి దూకుతుంది. కానీ వాళ్ళు పక్కకు తప్పుకుంటారు. ఈ లయన్ ఎప్పుడైతే దూకుతుందో అప్పుడు మళ్ళీ ఇంకో ఇంజక్షన్ తీసుకొని అతను షూట్ చేస్తాడు. దాంతో లయన్ బేహోష్ అంటే పడిపోతుంది అక్కడ. మత్తు మందుకి మత్తు వచ్చి పడిపోతుంది. సో అప్పుడు హీరో రియలైజ్ అయ్యి, ఓహో నేనేంటి ఇక్కడ ఉన్నాను, నేను ఎందుకు లోపల ఉన్నాను అని రియలైజ్ అయ్యి అతను మత్తంతా వదిలి బయటికి తీసుకొస్తారు.
ఇతన్ని బయటికి తీసుకొచ్చినాక హీరోయిన్ అడుగుతుంది, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇట్లా చేసావు అంటే, నువ్వు నాకు ధైర్యం లేదన్నావుగా, ప్రూవ్ చేద్దామని నేను ఇదంతా చేశాను అని చెప్తుంది. సో వీళ్ళిద్దరినీ ఆ కెమెరాలో లైవ్ చూసిన హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఎవరైతే మినిస్టర్ ఉంటాడో అతనికి కోపం వస్తుంది. కానీ ఇంత లైవ్ కవరేజ్ జరిగిన తర్వాత అతను ఒప్పుకోకపోతే అతనికి మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి హీరోయిన్ వాళ్ళ ఫాదర్ కూడా వీళ్ళ పెళ్ళికి ఒప్పుకుంటాడు. ఇద్దరు కలిసి అంబులెన్స్లో వెళ్ళిపోతూ ఉంటారు. అలా స్టోరీ ఫినిష్ అవుతుంది. చాలా ఫన్నీగా అట్ the same time ఇంట్రెస్టింగ్గా ఉన్న ఈ మూవీ హాట్స్టార్లో వాచ్ చేయండి.